ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. విష్ణు సహస్రనామ పారాయణం భక్తితో చేస్తే సమస్యల నుండి బయటపడతారు. మీకు తెలుసా? కోరుకున్న కోరికలు తీరుతాయి. విష్ణు సహస్రనామం పారాయణ విధి విధానం గురించి తెలుసుకుందాం. సమస్త మానవాళికి ఉద్ధరించడానికి వచ్చినది విష్ణు సహస్రనామము. అది అందరూ చేయవచ్చు. ఏదైనా కామ్యము కొరకు పారాయణం చేసేవారు పూర్వోత్తర పీఠికలు చదవాలి. కాసేపు కూర్చుని విష్ణు సహస్రనామం చదువుకుందాం, భగవంతుని నామం చెప్పుకుంటాం అనుకునే వారికి అవి అవసరం లేదు. ఆనంద భారతీతీర్థ స్వామి పిలువబడే మల్లాది దక్షిణామూర్తి గారు వారే ఈ విషయాన్ని తెలియజేశారు. నామము అందరూ చెప్పవచ్చు. మంత్రజపం చేసేవారు స్థానములుగా ఉండి చేయాలి. కానీ నామం మాత్రం అటు ఇటు తిరుగుతూ నిలబడి కూర్చొని పని చేసుకుంటూ కూడా చేయవచ్చు. స్వప్న సుపుప్తులకు ఆదిదేవత పరమశివుడు. అందుకని రాత్రి నిద్రపోయే ముందు 11 మార్లు శివనామం చెప్పి పడుకోవాలి. జాగృతికి ఆది దేవత శ్రీ మహావిష్ణువు. అందువల్ల ఉదయం లేస్తూ శ్రీహరి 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 అంటూ 11 మార్లు చెప్పి లేవాలి. మంచం మీద పడుకుని ఏది చేయడాన్ని అంగీకరించదు. విష్ణు సహస్రనామానికి ఆ నిబంధన లేదు. ఏకవస్త్రంగా ఉన్న ద్రౌపదికి రక్షణ కల్పించింది శ్రీ మహావిష్ణు ప్రార్థన. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి మంచం మీద ఔషధంగా కూడా సేవించకూడదు. గజేంద్ర మోక్షంలో ఉదయం లేవగానే ఎవరు భావన చేస్తారో దుస్వప్న ఫలితాలు తొలగిపోతాయి. కానీ మంచం మీద నుంచి లేస్తూనే విష్ణు సహస్రనామం చదవాలని ఉంటే చక్కగా చదువుకోవచ్చు, నిబంధనలు లేవు. దుస్వప్నే స్మర గోవిందం సంకటే మధుసూదనం కాననే నారసింహంచ పావకే జలసాయినాం శాయినాం. విష్ణు సహస్రనామ నామాన్ని ఎవరు పట్టుకుంటారో ఇహమునందు రక్షణ, పరమనందు పరమేశ్వరుని చేరుకుని మార్గము సుగుణం అవుతుంది. శంకరులకు ఒకసారి సరస్వతీదేవి సాక్షాత్కరించి కలి ఉద్ధతి పెరిగిపోయిన రోజున లోకాన్ని రక్షించగలిగిన అద్భుతమైన సహస్రనామ సూత్రం విష్ణు సహస్రనామ సూత్రమే. అది సంజీవిని ఔషధి వంటిది. కాబట్టి మనం దీనిని భాష్యం వ్రాయాలి, పలకాలి అని చెప్పింది. విష్ణు సహస్రనామ శంకరులు భాష్యం చెప్పారు. ఆ తరువాత ఉత్తర భారతదేశంలో దానిని రామస్వామి వారు రాశారు. భీష్మాచార్యులు అను శాసనమే విష్ణు సహస్ర స్తోత్రము. ఆచార్యుడైన భీష్ముడు చెప్తుండగా ఆచార్యులకే ఆచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ వింటుండగానే వచ్చి మరొక గురువైన శంకర భగవత్పాదులు భాష్యాన్ని పొంది విష్ణు సహస్రనామం త్రివేణి సంగమం అయింది. విష్ణు సహస్రనామం చదవడం అంటే పరమేశ్వరునికి చేరుకునే మార్గం ప్రయాణం చేయడం. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే దీపపు కాంతి సమస్త ప్రాణికోటికి ఉద్ధరిస్తుంది. భగవంతుని సహస్రనామాల్లో పూజ చేయాలి. కుదరని పక్షంలో 108 నామాలు చేయాలి. 108 రక్షణ హేతువు. గురువుకు 116 పేర్లతో పూజించాలి. లోకంలో ఏ ప్రాణి అయినా 27 నక్షత్రంలో పుడుతుంది. ఒక్కొక్క దానిని 4 వేదాలు, 4 పాదాలు, 27 × 4 108. పూజకు సమయం లేనప్పుడు కేశవ మాధవ నారాయణ గోవింద మధుసూదన విష్ణు త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర అనే 12 నామాలతో చేస్తే పూర్తి అవుతుంది. అలా అని ఆలస్యంగా లేవమని కాదు. ఈ నామాలను చెప్తూ విష్ణు భక్తులు ఊర్ధ్వ పుండ్రములను ధరిస్తారు. గణపతి సుముఖచైవ దంతాచ్చ కపిలో గజకర్ణక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కందపూర్వజః అనే 16 నామాలతో పరమేశ్వరుణ్ణి భవే దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతి దేవాయ నమః, రుద్రదేవాయ నమః, ఉగ్రదేవాయ నమః, భీమా దేవాయ నమః, మహత్త దేవాయ నమః అని 8 నామాలతో అమ్మవారి భవస్య దేవస్య పత్నై నమః, సర్వాయ దేవస్య పత్నే నమః, ఈశానాయ దేవస్య పత్నే నమః, పశుపతి దేవస్య పత్నే నమః, రుద్రాయ దేవస్య పత్నీ నమః, ఉగ్రాయ దేవస్య పత్నే నమః, భీమాయ దేవస్య పత్నే నమః, మహత్య దేవస్య పత్నే నమః చేయాలి. వారి పిల్లలకు కూడా చేయాలనుకుంటే భవస్య దేవస్య పుత్రే నమః అని చేయాలి. భూరం భాస్య నారా లో లోంభ మహర్నాదు ఈశ ఈమాంసు పునః ఇత్యాభాతి చరాచరాత్మకామిదం యస్యేవా మూర్త్యష్టకం అన్నారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి సూత్రంలో. అరుగా విష్ణు సహస్రనామ మహిమాన్వితమైనది. ఎవరు చేసినా కూడా వాళ్ళ సకల పాపాలు తొలగి వాళ్ళ కష్టాలు తొలగిపోయి సుఖశాంతులతో శ్రీమన్నారాయణుని అనుగ్రహం కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.